ప్రేమలేని పెళ్లి పార్ట్ 66. జ్యోతి మాధవ్ వెళ్ళాక మెల్లిగా వచ్చి శివ ఎదురుగా కూర్చుంది. శివ జ్యోతిని మండిపోయేలా చూస్తూ, నీకు మాధవ్ తెలుసా అన్నాడు. జ్యోతి, తెలుసా ఏంటి, అతను మా బావ, మా దూరపు చుట్టాలు, మేము చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగాము. నాకు మా బావ అంటే ఎంత ఇష్టమో తెలుసా అన్నది. శివ, అంత ఇష్టమైతే వాడినే చేసుకోవాల్సింది, మరి నన్ను ఎందుకు లవ్లో దింపావు అన్నాడు. జ్యోతి, అదేంటి, నేను నాకు బావ అంటే ఇష్టం అన్నాను, లవ్ అనలేదే అన్నది. శివ, నీ లాయర్ తెలివితేటలు నా దగ్గర చూపకు, ఏంటి ఎక్కువ చేస్తున్నావు అన్నాడు. జ్యోతి, అవునా, నువ్వే కదా అన్నది నిన్ను మర్చిపోమని, అందుకే అన్నది. మా బావ బాగున్నాడా అని జ్యోతి అంటుంటే శివ జ్యోతిపై నిప్పులు కురిపిస్తూ, నిజం చెప్పు, మాధవ్ నీకు బావేనా అన్నాడు. మా డాడీ కదా మాధవ్ని ఈ కంపెనీలో పెట్టింది, నీకు తెలియదా అని దీరగించింది. శివ, ఏంటి మీ బావని మీ డాడీ ఈ కంపెనీలో పెట్టాడా అన్నాడు. జ్యోతి, అవును మా బావ అని అన్నది. జ్యోతి బావా బావా అంటుంటే శివకి చిర్రెత్తుకుపోతుంది. శివ జ్యోతితో, నువ్వు ఊరక బావా బావా అనకు, నాకు మండుతుంది అన్నాడు. జ్యోతి, బావని బావా అనక పేరు పెట్టి పిలిస్తే మర్యాదగా ఉంటుందా, అందులో మా బావ నాకంటే చాలా పెద్దవాడు అన్నది. శివ, పెద్దవాడైనా బాధలేదు, మాధవ్ అని పిలువు అన్నాడు. జ్యోతి, అలా ఎలా పిలుస్తారు, అయినా నీకేంటి ప్రాబ్లం, నువ్వే అన్నావు కదా, ఇక మళ్ళీ ఎందుకు ఈ చిరుబురులు అన్నది. శివ, నేను పోయాక అన్నా, నా ముందు అనలే అన్నాడు. జ్యోతి, అవును కదా, నువ్వు పోయాక ఎవరి లైఫ్ ఎలా ఉంటుందో నువ్వు చూడవు, నీకెందుకు, నువ్వు ఉన్నప్పుడే చూస్తే బాగుంటుందని చూపిస్తున్నా అన్నది. శివ, నాకు మండుతుంది అన్నాడు. జ్యోతి, నువ్వన్న మాటకి మరి నాకు కూడా మండిద్ది కదా, మళ్ళా అందులో ప్రామిస్ చెయ్యి అన్నావు, ప్రామిస్ చేస్తే లైఫ్ ఎలా ఉంటుందో ఒక ఎగ్జాంపుల్ చెప్పనా విను అంటూ అనగనగా ఒక ఇద్దరు ప్రాణంగా ప్రేమించుకున్నారు. ఎందుకో అతనికి ఆమె పని బిజీ వల్లనో దేని వల్లనో అసలు తిండి మీద ఎక్కువ మక్కువ చూపించకపోవటం అతనికి నచ్చక, అతను ఎంత చెప్పినా తినటం లేదు అనేసి, నువ్వు నాపై ప్రామిస్ చేసి 3 పూటలా తింటానంటేనే నీతో మాట్లాడతా అన్నాడట. అతను లేకుండా ఆమె ఉండలేదు కనుక మొదట ఆమె పని బిజీ టైంకు తినటం ఎలా కలుస్తుంది అని ఎంతగానో చెప్పి చూసింది. అయినా అతను వినలేదు. అలా ఒక 2 రోజులు మాట్లాడకపోతే పాపం ఆమెకు బాధగా అనిపించి సరే ప్రామిస్ చేస్తాను అని చేసింది. అలా ఎంత పని బిజీ ఉన్నా కానీ అతనిపై ప్రామిస్ చేసింది అనేసి తినకపోతే అతనికి ఏమైనా అవుతుంది అని మెల్లిగా తినటం మొదలుపెట్టింది. అప్పుడు అతను చాలా సంతోషించాడు.
ప్రతి పూట తింటుంటే అతని మనసు సంతోషించింది అని ఆమె కూడా టైంకు తినటం నేర్చుకుంది. ఇంతలో ఏమైందో ఏమో విధి ఇద్దరిని విడదీసింది. అతను వెళ్లే ముందు నన్ను మర్చిపోతాను అని ప్రామిస్ చెయ్యి అన్నాడు. అప్పుడు ఆమె ఒకటే చెప్పింది, నీపై ఇష్టంతో, నీపై ప్రేమతో నీ మీద ప్రాణం పెట్టుకున్నాను కదా, నువ్వు 3 పూటలా తిను అని ప్రామిస్ చేపించుకున్నావు. నీకోసం కష్టంగా అయినా ఇష్టంగా తిన్నాను. ఇప్పుడు నిన్ను మర్చిపో అని మళ్ళీ ప్రామిస్ ఎలా చెయ్యాలి మరి? తినేటప్పుడు రోజు మీద 3 సార్లు నువ్వే గుర్తొస్తావు కదా అని అతనికి నిన్ను మర్చిపోతా అని మాట ఇవ్వలేను అని చెప్పింది. ఇద్దరూ విడిపోయారు. మామూలుగా కాలం గాయాన్ని మాన్పుతుంది, మనిషిని కొంతలో కొంత మార్పు తీసుకుని వస్తుంది. కాకపోతే అక్కడ ఏ ఆలోచన ఉండకూడదు. కానీ అతను చేసిన పొరపాటు, ఆ తినే 3 పూటల్లో ఆమెకు అతను కనిపిస్తున్నాడు. అతని కోసం కష్టంగా అయినా ఏడ్చుకుంటా అయినా తింటుంది. ఎందుకంటే అతనిపై ఒట్టు వేసింది, అది నిజం అని నమ్మింది. అదే ఆమెకు ప్రామిస్ అనేది లేకుండా ఉంటే ఏదో ఒకరోజు మెల్లిగా మర్చిపోవటానికి అవకాశం ఉండేది. ప్రామిస్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా తీసుకుంటారు. ఆమె అతనిపై ప్రామిస్ అన్నది కదా, రోజు ఏడుస్తూ తింటుంటే అది ఎంత నరకంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచించు. ప్రతి ఒక్కరూ ఫ్యూచర్ ఆలోచన పెట్టుకోవాలి, కానీ అది మనం ఎదగటానికి అందులో గాడ్ ఏ గిఫ్ట్ ఇస్తే ఆ గిఫ్ట్ని స్వీకరిస్తూ ముందుకు సాగటమే. కానీ చచ్చిపోదాము అనుకుంటే చచ్చిపోలేము. నా జీవితానికి అన్ని రకాలుగా ఉంది, నేను 1000 ఏళ్ళు బతకాలి అన్నా ఉండలేరు. జ్యోతి శివతో, చూడు శివ, ఆ రోజు ఆ అమ్మాయి ఎవరికి తనలో జీవితం ఇవ్వను అన్నది. కానీ రేపు ఒక బేబీని కన్నాక అతని జ్ఞాపకంగా ఆనందంగా ఉన్నా కానీ ఆ బేబీకి ఫాదర్ కావాలని అడిగినప్పుడు అప్పుడైనా తన ఆలోచనలో పడుతుంది. ఎందుకంటే వీరి జీవితంలో ప్రామిస్ లేదు. ఆమెకు అతనితో బేబీ ఉన్నా కానీ బేబీ కోసం ప్రామిస్ లేదు కనుక ఆమె లైఫ్ ఎప్పుడో ఒకప్పుడు చిగురిస్తుంది. కానీ అక్కడ ప్రేమికులు ఆమె చనిపోయే రోజు వరకు తింటూనే ఉండాలి. ఇక ఆమె అతనిని మరవదు. నువ్వు నాపై ప్రేమతో నేను లేకపోతే నీకు మరొక జీవితం ఉండాలి అన్నావు. ప్రామిస్ చేస్తే ప్రతి క్షణం నువ్వే గుర్తొస్తూ నువ్వు చెప్పిన మాటలు విలువనియ్యాలి అంటే అది ఎంత నరకం, నీ ఊహకే వదిలేస్తాను శివ అన్నది. ఎవరి మనసుకు ఇష్టానికి వారు బ్రతుకుతారు, అంతేకాని నీ లైఫ్ ఇలానే ఉండాలి, నా లైఫ్ ఇలానే ఉండాలి అని గిరిగీసి బతకటం వల్ల ఉపయోగం లేదు.
ఫ్యూచర్ ప్లాన్ అంటే మనం బ్రతుకుంటే చేస్తాము, లేదంటే అంతే. ఎందుకంటే రేపు అనేది గడవటానికి అంతేకాని మన మనసుకు ఎప్పుడు ఏది ఎలా నచ్చితే అలానే మనం ఉండగలం. నువ్వు చెప్పావని ఒకరిని చేసుకుంటా, అతను కూడా పోతాడు. మరొకరిని చేసుకుంటా, అతను కూడా పోతాడు. అక్కడ నాకు ఎవరితో జీవించే రాత లేదు అని బ్రతకాలి కానీ నీ ఇష్టానికి నా మనసును చంపేసి చెప్పవని చెయ్యకూడదు. ఎవరైనా అవతల మనిషిని ప్రేమతో ప్రామిస్ చేయించుకుంటారు కానీ ప్రామిస్ చేసిన మనిషి ఆ ప్రామిస్ని ఎలా నిలబెట్టుకోవాలా అని ఎంత నరకయాతన అనుభవిస్తారో తెలుసా? మనసుకు 100 సార్లు చంపేదానికంటే ఒక్కసారి చచ్చిపోవటం మేలు అనిపిస్తుంది. అందుకే ఎవరైనా ఎవరి మనసుకు నచ్చినట్టు వారు చేస్తారు. అది తప్ప ఒప్ప అనేది ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. మన మైండ్కి ఏది అదే చెప్తుంది. మనకి దాన్ని బట్టి జీవితం కొనసాగుతుంది. ఇకనైనా నీ పిచ్చి ఆలోచనలు మరచి మన సెకండ్ నైట్కి ప్లాన్ చెయ్యి అన్నది. శివ అప్పటి వరకు ఎన్నో ఆలోచనలో ఉన్న వాడల్లా జ్యోతి అలా అనగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. జ్యోతి శివని చూసి అల్లరిగా, అంతే కదా, ఒక నైట్ అయినా ఎన్ని నైట్లైనా అంతే కదా అన్నది. శివ ముఖం ఒక్కసారిగా వెలిగింది. ఇద్దరి మధ్య ఆ తీపి జ్ఞాపకం కళ్ళ ముందు మెదిలింది. శివ వెంటనే జ్యోతి చేతులు పట్టుకుని, సారీ మా, ఉగాది పచ్చడి చేదు ఉంటుంది అని నేను తినను అంటే అన్ని రుచులకు కూడా దూరం అవుతాము. ఒక్కొక్కసారి అలా, ఇంకొకసారి అలా అనను అంటూ పాప చేతి స్పర్శను ఆస్వాదిస్తూ చేతిపై ముద్దు పెట్టాడు. శివ, మరి ఈ నైట్ సెకండ్ నైట్ ప్లాన్ చేద్దామా అన్నాడు. జ్యోతి, అబ్బా నువ్వు అనుకోగానే వచ్చేయటానికి మనమేమి ఇంకా మొగుడు పెళ్ళాలం కాలేదు. ఇద్దరము కలిసి ఒక రూములోకి పోతే మనని ఎవరు ఏమి అనుకోరు అనటానికి. మా ఇంట్లో మా డాడీ ఉండి మీ ఇంట్లో మీ మమ్మీ ఉంది, ఎలా కుదురుతుంది? నువ్వే చెప్పు, మంచి ప్లాన్ ఆలోచించు అన్నది. శివ, నా ముఖానికి అవి ఒకటే తక్కువ అని శివ చిన్న బుచ్చుకున్నాడు. జ్యోతి, మనం ప్లాన్ వేస్తే కాదులే కానీ టైం వచ్చినప్పుడు అలా సెట్ అయిపోద్ది, వెయిట్ చేద్దాం, ఏం చేద్దాం అన్నది. శివ, అంతేనా అన్నాడు. జ్యోతి, తప్పదు బాబు, మనం కావాలన్నప్పుడు రావటానికి అది ఇప్పుడు లీగల్ పని కాదు, ఇన్లీగల్ పని. అవి చెయ్యాలంటే పక్కా ప్లాన్ చెయ్యాలి, అంతేకాదు ఎప్పుడు పడితే అప్పుడు చేస్తే జైల్లో కూర్చుంటాము అన్నది. శివ దండం పెడుతూ, ఆపవే బాబు, నీతో ఉంటే ఇల్లు కోర్టులాగా బెడ్రూమ్ జైల్లాగా అయిపోతాదేమో నా బతుకు అంటుంటే శివ, ప్రతి ఇల్లాలు అలానే అనుకుంటుంది, అలా ఉంటే ఎంత బాగుంటుంది అని. ఇంట్లో వాదించి గెలవాలి, బెడ్రూమ్లో మాట్లాడకుండా బంధించాలి, బాగుంది కదా కాన్సెప్టు అన్నది.
శివ దండం పెడుతూ నీ లా పురాణాలు ఇప్పుడు ఆపు, కానీ నాకు అదొక్కటి ఇచ్చావు అనుకో కాస్త మనసు సెట్ అవుతుంది జ్యోతి అన్నాడు. జ్యోతికి అర్థమై కూడా ఏంటి ఇచ్చేది అన్నది. శివ నా బాడీని నా కంట్రోల్లో లేకుండా నీ కంట్రోల్లో పెట్టుకున్నావే, అది నా మాట వినటం లేదు, అన్నీ తెలిసి అలా అనమాకు బంగారం అన్నాడు. జ్యోతి మీరు మర్చిపోయారనుకుంటా, మీ చెల్లి నేను ధరణి మేడం ఒక క్యాబిన్లోనే ఉన్నాము, తమరి రాసలీలలు ఇప్పుడు కలవవు అన్నది. శివ ఇంటికి రానా అన్నాడు. జ్యోతి డాడీ ఉన్నాడు అన్నది. శివ మరి ఎలానే అని వాపోయాడు. జ్యోతి ఏముంది, డ్రీమ్స్లో సాంగ్ సింగుకో అనుకుంటూ లేచి వెళ్ళిపోయింది. శివ ఉసూరు అంటూ తన పని తాను చేసుకుంటూ పోయాడు. ఇన్ని రోజులు మనసులో ఏదో పెట్టుకుని పాపపై ఫీలింగ్స్ తగ్గించుకున్నాడు. మళ్ళీ మొదలవగానే ఆరాటం మొదలైంది. అలా అందరూ ఎవరి పనులు వారు ముగించుకొని ఎవరింటికి వారు వెళ్ళారు. ధరణి ఇంటికి వెళ్ళే వరకు అక్కి పరుగున వచ్చి డాడీ ఏడి అని అడిగింది. రోజు సాయంత్రం తండ్రి వస్తాడు, ఈ రోజు రాలేదు. నిన్న చెప్పినవి దాని మైండ్లోకి పోలేదు. ధరణి మనసులో, నిన్న డాడీకి హుషారుగా బాయ్ చెప్పావుగా, అతను 10 రోజులు రాడని నీకు చెప్తే నువ్వు విన్నావా? నాకు తెలుసు కాబట్టి నిన్నటి నుంచి బెంగ పెట్టుకున్నా, నీకు ఈ రోజు నుంచి బెంగ మొదలవుతుంది అనుకుంది. తండ్రి మీద బెంగతో అక్కి జ్వరం తెచ్చుకుంటాదని భయపడి పాపని ఎత్తుకొని ముద్దు చేస్తూ, డాడీ నీకు ఏదో కొని తెస్తాను అని చెప్పాడు కదా, అవి అక్కడ లేవు, చాలా దూరంలో ఉన్నాయి, అవి తేటానికి టైం పడుతుంది బంగారం అని ఆడిస్తూ అక్కికి చక్కిలి గింతలు పెడుతూ అప్పటి వరకు తండ్రి ధ్యాసం మరిపించింది. భోజనాలు అయ్యాక ధరణికి ఎంత రణధీర్ ఆలోచనలు తప్పించాలన్నా అసలు తప్పుకోవటం లేదు. ఆ రోజు ఎంత ఎదురు చూసినా ఫోన్ కాల్ రానూ లేదు, ధరణికి నిద్ర రానూ లేదు. అలా 10 రోజులు ధరణికి కత్తికి వాళ్ళ ప్రాణనాథులు దూరంగా ఉండటం వల్ల క్షణం ఒక యుగంగా గడిచింది. ధరణి పెట్టే మెసేజ్లు రణధీర్కి వెంటనే రీచ్ అవ్వటం లేదు, రణధీర్ పెట్టేవి ధరణికి వెంటనే రీచ్ అవ్వటం లేదు. అలా 10 రోజుల్లో 1-2 సార్లు పలకరింపులు. అక్కడ రణధీర్ పని ఒత్తిడి, ఇక్కడ ధరణికి కూడా పని ఒత్తిడితో అలా వారి మనసుల్లో ఉన్న విరహము వేదన బయట పెట్టే టైం కూడా దొరకలేదు. ఇక భరత్ అయితే చెప్పనవసరం లేదు, 10 రోజుల్లో ఒక్కసారి మాత్రమే ఒక ఫోన్ కాల్ చేసి ఉంటాడు. కత్తికి ఆ చేసిన కాసేపు పాప అలకలతో గొడవలతో ముగిసేది. అందుకే భరత్ కత్తిని కదిలించడు. కత్తి లైవ్లో మాట వింటుంది కానీ ఫోన్లో వినదు. ఎందుకు వచ్చిన తంట అని భరత్ కత్తికి ఫోన్ కాంటాక్ట్లో ఉండడు. లవ్ పంచేది తక్కువ, గొడవ పెట్టుకునేది ఎక్కువ అవుతుంది. అందుకని ఫోన్ కట్ అయిపోయాక కత్తి ఎంత బాధపడ్డా చెయ్యడు.
కత్తి తనను తాను 100 సార్లు తిట్టుకుంటుంది. ఉన్నప్పుడు ప్రేమగా మాట్లాడి చావటం రాదు, ఏదంటే అది బడాబడా వాగేస్తావు, తర్వాత బాధపడి ఉపయోగం లేదని కత్తి తన మనసుకు తాను చెప్పుకొని మళ్ళీ మామూలు అవుతుంది. శివ క్వార్టర్ పనిలో ఫుల్ బిజీ అయ్యాడు. జ్యోతితో సెకండ్ నైట్ కోసం ఎంత ప్లాన్ చేసినా సెట్ అవ్వలేదు. అలా వారు డేలో ఒకసారి చూసుకొని విరహంలో ఒకరికొకరు చూసుకోవటమే కానీ వారికి కలుసుకునే యోగం కలగలేదు. అలా రణధీర్ తన పనులు ముగించుకొని విదేశాల నుంచి రిటర్న్ అయ్యాడు. రణధీర్ భరత్ వచ్చే విషయం ఇక్కడ ఎవరికీ చెప్పలేదు. మన ధరణి పాప పని అవ్వలేదేమో అందుకే వస్తున్నాము అనే మాట చెప్పలేదు. 10 రోజులు అనుకున్న పనిని 8 రోజులలో ముగించుకొని వారు తిరిగి వచ్చే సంగతి ఇక్కడ వాళ్ళకు కూడా ఊహించలేదు. రణధీర్ భరత్ వచ్చే ముందు వాళ్ళు అక్కడ నైట్ 9 కల్లా వస్తాము అని శివతో కత్తిని, జ్యోతిని, ధరణిని తీసుకొని పార్కుకి రమ్మని చెప్పారు. శివ కూడా జ్యోతితో హ్యాపీగా మాట్లాడొచ్చు అనేసి శివ కత్తితో ధరణి మేడాన్ని జ్యోతికి ఫోన్ చేసి పార్కుకి రమ్మని చెప్పమని చెప్పాడు. కత్తి ఎందుకు, ఏం పని అన్నది. శివ భరత్ చెప్పొద్దన్నారు కనుక కత్తితో నేను జ్యోతితో మాట్లాడక చాలా రోజులైంది, అలా పార్కుకి వెళదామంటే జ్యోతి మా డాడీ ఉన్నాడు, నీతో రావటం బాగుండదు అంటుంది అన్నాడు. కత్తి మంచిది, నువ్వు కూడా మూసుకొని ఇంట్లో ఉండు అన్నది. శివ కత్తిని బతిమలాడుతూ మా బంగారానివి కాదు, 8కి వెళదాము, 10-11 గంటలకు వచ్చేద్దాము అన్నాడు. కత్తి ఏంటి అంత టైం మాట్లాడతారా, నేను అసలే రాను అన్నది. శివ తల కొట్టుకొని దీన్ని ఒప్పించటం మామూలు విషయం కాదు అనుకొని అందుకే ధరణి మేడాన్ని కూడా తీసుకుని వస్తే నువ్వు మేడం పాప కాస్త ప్రశాంతంగా పార్క్లో ఎంజాయ్ చేస్తే మేమిద్దరం ఏదో మా తిప్పల మేము పడతాము అన్నాడు. కత్తి హేపో నేను అసలే రాను అన్నది. మీరిద్దరూ అక్కడ డ్యూయెట్లు పాడుకుంటుంటే మేము చూస్తూ ఉండామా దుబై అన్నది. శివ కత్తితో రణధీర్ సారే చెప్పాడు, ధరణి మేడం మూడీగా ఉంటుంది, పాప కూడా రణధీర్ సార్పై బెంగ పెట్టుకుని అల్లరి బాగా చేస్తుంది, అందుకనే కాస్త అలా బయటికి తీసుకెళ్ళు, వాళ్ళు ప్రశాంతంగా ఉంటారు అన్నాడు. శివ కత్తితో అటు సారు ఇటు మాట ఇటు నా మాట వినవా అని అన్నాడు. కత్తికి ఏం చెప్పాలో అర్థం కాలే. నిజంగానే అనిపించింది ధరణి డల్గా ఉంటుంది అనేసి ధరణికి ఫోన్ చేసి పార్కుకు వెళ్దామంటే ధరణి నేను రాను అంటుంది. కత్తి హలో మేడం, మీరు వచ్చేది నా గురించి కాదు, జ్యోతి శివల గురించి అన్నది. ధరణి వాళ్ళ గురించి నేనెందుకు రావాలి అన్నది. జ్యోతి మేడం ఇంట్లోనంట వాళ్ళ డాడీ శివతో బయటికి వెళ్తే బాగుండదు, అడగలేకపోతుందంట. ఆవిడగారు నాకు ఫోన్ చేస్తే నేను మీకు ఫోన్ చేశాను అన్నది. ధరణి అయితే నువ్వు జ్యోతి శివ వెళ్ళండి, మధ్యలో నన్నెందుకు పిలుస్తున్నావు అన్నది. కత్తి ఎందుకంటే నేను నీకు ఫ్యూచర్లో మరదలను అవుతాను కదా, ఆడబిడ్డని బాగా చూసుకోవాలని నాకు ఫ్యూచర్లో కాబోయే మొగుడు చెప్పాడు. పాప డల్గా ఉంటుంది, కాస్త బయటికి తిప్పు అని, అన్నీ కలిసి వస్తాయని ఇలా ప్లాన్ చేశాము అన్నది. ధరణి కూడా ఇక అక్కి కోసమైనా వెళ్ళాలని అందరూ చక్కగా రెడీ అయ్యి పార్కుకు వచ్చారు. ధరణిని కత్తిని అక్కిని వదిలేసి శివ జ్యోతిని పట్టుకొని ఎటో వెళ్ళిపోయాడు. ధరణి కత్తి పాపని ఆడిస్తూ ఏదో కొనుక్కొని వస్తానని కత్తి కూడా వెళ్ళిపోయింది. ధరణి కూర్చున్న ప్లేస్లో ప్రశాంతమైన వాతావరణం, చుట్టుపక్కల కూడా ఎవరు పెద్దగా లేరు. పాపను ఆడిస్తుంటే అక్కి డాడీ అన్నది. ధరణి మీ డాడీ ఇక్కడెక్కడ ఉన్నాడు బంగారం, మీ డాడీపై బెంగ పెట్టేసుకుంటున్నావా నువ్వు, వస్తాడు నీ బొమ్మలు తెస్తాడు అని చెప్తుంది. అక్కి డాడీ అని దాని చిట్టి చేతులతో చూపిస్తూ మళ్ళీ అన్నది. ధరణి పిచ్చిదాన, ఎవరిని చూసినా డాడీ అనుకోకు, అందుకే నేను బయటికి తీసుకురాను, మీ డాడీ ఇక్కడ లేడని చెప్పానుగా అన్నది. అయినా కానీ అక్కి డాడీ అంటుంది. దబా దబా నడిచి పరుగున వెళ్ళాలని అక్కి ప్రయత్నం చేస్తుంది. ఎక్కడికి వెళ్ళిపోతుందో అని ధరణి గట్టిగా పట్టుకుంటుంది. అక్కి డాడీ అని మొత్తుకుంటుంది. ధరణిని అక్కిని వాదిస్తుంది. రణధీర్ వీళ్ళిద్దరి మాటలు వింటున్నాడు. రణధీర్ నవ్వుకుంటూ వాళ్ళని చేతులు కట్టుకొని మీసాలు కొరుకుతూ భార్యా బిడ్డని చూసుకుంటున్నాడు. ధరణి అమాయకంగా డాడీ ఇక్కడ లేడని ఎంత చెప్పినా అక్కి రణధీర్ని చూస్తుంది, కానీ ధరణి చూడటం లేదు. అక్కి ధరణిని అటు తిప్పి ఇటు తిప్పి దిగి పారిపోయింది. రణధీర్ని చేరింది. ధరణికి ఇంకా అక్కడ రణధీర్ ఉన్నాడన్న ఆలోచన లేక పాప ఎవరి దగ్గరికి తండ్రి అని పరుగులు పెడుతుంది అని మసక వెలుగులో నిలబడి చూస్తున్న రణధీర్ దగ్గరికి అక్కి పాప పరుగున వెళ్తే రణధీర్ పాపని ఎత్తుకుని ముద్దు చేస్తే మెల్లిగా ధరణి రణధీర్కి అల్లంత దూరంలో నిల్చొని కనీసం ముఖం కూడా చూడకుండా, సారీ అండి, మా పాప వాళ్ళ డాడీపై బెంగతో మీరు వాళ్ళ డాడీ అనుకుందండి, క్షమించండి, పాపని దింపండి, నేను తీసుకుని వెళతా అని నేల చూపులు చూస్తూ అంటుంది. కానీ రణధీర్నైతే చూడటం లేదు. ఎందుకంటే ధరణి మనసులో రణధీర్ ఇక్కడ లేడు, రావటానికి టైం ఉంది, ఎక్కడో ఉన్నవాడు ఇక్కడ ఎలా ఉంటాడు? అయినా కానీ ఆమె బయట ఎక్కువ తిరిగింది లేదు, బయటకు వెళ్ళినా ఎవరిని కేసి చూడదు. అందువల్ల వచ్చింది రణధీర్ అనుకోకుండా పిచ్చిగా మాట్లాడుతుంది. పెళ్ళం తెలివితేటలకు మురిసిపోయి దీనికి నేను బెడ్రూమ్లోనే ఉంటే కనపడతానేమో, బయట ఎదురుగా ఉన్న మొగుణ్ణి గుర్తించలేని పెళ్ళాన్ని చూస్తూ నవ్వుతూ ధరణి దగ్గరికి వస్తున్నాడు. ధరణి అతని అడుగుల శబ్దానికి కొద్దిగా తల ఎత్తి అతను ఆమె వైపు వస్తుంటే దానికి భయమై మొదలై ధరణి వెనకకు అడుగులు వేస్తూ ఇప్పుడు ఏం చేయాలి, ఇతనేంటి నా మీదకి వస్తున్నాడు అని పాప అతని చేతిలో ఉందని భయానికి ప్లీజ్ సార్ పాపని ఇచ్చేయండి వెళ్తా అన్నది. ధరణి పిచ్చిని ఎంజాయ్ చేస్తూ గబగబా దగ్గరికి వచ్చి చేయి పట్టుకున్నాడు. ధరణికి మొదటిగా భయపడింది. తర్వాత ఆ స్పర్శ తెలిసి అప్పుడు చూసింది ఫేస్లోకి. ధరణి ముఖం ఒక్కసారిగా వెలిగిపోయింది. మీరు మీరు అని అంటుంది తప్ప తర్వాత మాట్లాడతలేదు. అక్కి పెద్ద తనకే తెలిసిన దానిలా డాడీ అని చెబుతుంది. రణధీర్ అక్కి మాటలకు నవ్వుతూ ధరణిని తన గుండెలకు అదుముకున్నాడు. ధరణి ఒక్కసారిగా ఆనందంతో ఏడ్చేసింది. రణధీర్ని కౌగిలించి ఎక్కి ఎక్కి ఏడ్చింది. రణధీర్ ధరణి పరిస్థితిని అర్థం చేసుకొని, ఇక్కడ నువ్వు ఏడిస్తే నేను నిన్ను కొట్టానని అనుకుంటారే, మన బెడ్రూమ్కి పోయాక నీ ఇష్టం అన్నాడు. ధరణి రణధీర్ బెడ్రూమ్ అనగానే అంత ఏడ్చుకుంటూనే నవ్వేసింది. రణధీర్ భార్య బిడ్డలను చూసుకొని ఆనందంతో మురిసిపోయాడు. పడిన కష్టం మర్చిపోయాడు. కత్తి ఐస్ క్రీమ్ తెద్దామని వెళ్ళింది. ఐస్ క్రీంల వాడి దగ్గర రెండే ఐస్ క్రీంలు ఉన్నాయి. ఆమెకు కావలసినవి మూడు. ఏం చెయ్యాలో తెలియక ఆ రెండు తీసుకొని వస్తుంటే భరత్ కత్తి వెనకకు వచ్చి ఒక ఐస్ క్రీం లాక్కొని పరుగున వెళ్ళిపోయాడు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.